కాకినాడ జిల్లా శంఖవరం మండలం శంఖవరం గ్రామంలో గల విశ్వ హిందూ, క్రైస్తవ, ముస్లిం సభ్యుల ఆధ్వర్యంలో జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో పెహల్గాంలో జరిగిన సంఘటనను తీవ్రంగా ఖండించారు. పెహల్గాం పర్యాటక ప్రాంతంలో ఇరవై ఏడు మంది భారతీయులను, నేపాల్ పౌరుడిని పాకిస్తాన్కు చెందిన తీవ్రవాద సంస్థ అన్యాయంగా మతం పేరు అడిగి మరీ కాల్చి చంపి మట్టుపెట్టిన సంఘటనను శంఖవరం గ్రామ విశ్వ హిందూ పరిషత్, క్రైస్తవ, ముస్లిం కమిటీ ప్రజలు, శంఖవరం గ్రామ జనసేన పార్టీ నాయకులు తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఇరవై ఎనిమిది మంది అమాయకులను అన్యాయంగా కాల్చి చంపిన తీవ్రవాదులపై తగు చర్యలు తీసుకొని తీవ్రవాదులకు తగు సహాయ సహకారాలు అందిస్తున్న పాకిస్తాన్ వైఖరిని తీవ్రంగా కఠినంగా శిక్షించాలని భారతదేశ కేంద్ర ప్రభుత్వానికి శంఖవరం గ్రామం రెవెన్యూ అధికారుల ద్వారా వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులు మేకల కృష్ణ, అడప వెంకటేష్, గ్రామ బీజేపీ నాయకులు పడాల నానాజీ, గ్రామ విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు జట్ల లక్ష్మణరావు, క్రైస్తవ మత సంఘ కాపరి పొలమాటి శాంతిభరత్, ముస్లిం మత గురువు సయ్యద్ హుస్సేన్, బిరుదల బాబురావు, కుర్రే మాణిక్యం, సింగులూరు సత్యనారాయణ, పేకేటి గంగారావు, గాది నారాయణరావు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు మేకల కృష్ణ. నేను జిల్లా టెలికాం అడ్వైజరీ మెంబర్ని. జమ్మూ కర్ జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో పాల్గొ ప్రాంత పర్యాటక ప్రాంతంలో టెర్రరిస్టులు గత మూడు రోజుల క్రితం సుమారు ఇరవై ఎనిమిది మందిని చంపేశారు. అందులో ఇరవై ఏడు మంది భారతీయ పౌరులు, ఒకరు నేపాల్ పౌరులు. నిర్దాక్షిణ్యంగా అమాయకులు, ఏ విధమైన కల్మషం లేని వ్యక్తులు పర్యటనకు వెళ్ళినప్పుడు తీవ్రవాదులు ఈ విధంగా చంపేయడం జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తూ మూడు రోజులు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా మొన్న బుధవారం నాడు రాత్రి కొవ్వొత్తుల ర్యాలీ, అదేవిధంగా నిన్న కత్తిపూడి సెంటర్లో ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర సంతాప సభను, ఈరోజు శంఖవరం ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమం, ర్యాలీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. జనసేన పార్టీ కుల మతాలకు అతీతంగా తీవ్రవాదాన్ని బయటికి పారదోలాలన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు జనసేన ఈ కార్యక్రమం ఈరోజు శంఖవరం గ్రామంలో హిందూ, క్రైస్తవ, ముస్లిం మత పెద్దలు, అదేవిధంగా గ్రామంలో వివిధ సంఘాలకు సంబంధించిన వ్యక్తులందరూ కూడా సెంటర్ నుంచి ర్యాలీగా ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి ఎంఆర్ఓ కార్యాలయం వద్ద గల తహసీల్దార్ గారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. తీవ్రవాదాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇది విద్రోహ చర్యగా, అదేవిధంగా దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్ ఇటువంటి కుటిల యత్నాలు చేసి భారతదేశాన్ని అస్థిరతపరుద్దామన్న ఉద్దేశంలో ఉంది. అందులో భాగంగా పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం పేరుతో భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం, భారతదేశంలో అనేక మతాలు ఉంటాయి, అయినా సరే మనం అందరం భారతీయులు, అనేక కులాలు ఉన్నాయి, అయినా మనం అందరం భారతీయులు అన్న ఉద్దేశంతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈ మూడు రోజుల సంతాప దిన కార్యక్రమాలు చేపట్టమండం, ఆయన ఆదేశాల మేరకు ఈరోజు శంఖవరం తహసీల్దార్ కార్యాలయం వద్ద ఈ విజ్ఞప్తి పత్రం ఇవ్వడం జరిగింది.